ప్రస్తుత రాజకీయ నాయకులు ఓటుకు నోటును ప్రజలకు అలవాటు చేశారని సినీ నటుడు nagababu విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశంలో nagababu పాల్గొన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోలో కులాన్ని కలిపే ఆలోచన పెట్టడం గొప్పదని nagababu అన్నారు.
అసలు అతని ఎజెండాలోనే, ఇది మేనిఫెస్టోలోనే కులాలను కలిపి ఆలోచన అనే మాట ఎంత గొప్ప మాట అది. ఇంతవరకు ఏ నాయకుడు నోట్లోంచి విన్నావా? నేను ఇంచుమించు ఒక 35 40 ఏళ్ళ నుంచి పొలిటికల్ సిట్యువేషన్ అబ్జర్వ్ చేస్తున్న వ్యక్తిని. అంటే ఎమర్జెన్సీ టైంలో నుంచి కూడా నేను తెలుసు నాకు ఎలాంటి సిట్యువేషన్. సైలెన్స్ అండి, డిస్టర్బ్ చేయొద్దు. ఎలాంటి ఇది ఉన్న ప్లేస్లో ఒక వ్యక్తి ఫస్ట్ టైం వచ్చి కులాలకి అతీతంగా కులాలను కలిపేటువంటి ఆలోచన అంటే అది ఎంత సంతోషపడాలి మనం. అందరం కలిసి ఉంటే ఉండే ఎనర్జీయో శక్తో ఎలా ఉంటుంది. సో ఇది నాకున్న చాలా ఫీలింగ్స్. ఇక్కడ అసంతృప్తి అయితే ఉంది. నాకు కూడా కళ్యాణ్ బాబు ఒక ఆశాకిరణంలా కనపడ్డాడు. వా, మా తమ్ముడు చేస్తాడు. అండ్ మాకు మీరు ఎలాగైతే కళ్యాణ్ బాబుని ఇష్టపడి చేస్తున్నారో, నేను కూడా మా తమ్ముడు మా ఇంట్లో ఎలాంటి వాడు మాకు తమ్ముడిగా పుట్టాడు అనేది మాకు ఒకసారి లోపల నుంచి ఒక రకమైన ఆనందం వస్తుంది. కానీ మా ఆనందం మా వరకే ఉంచుకుంటాం. ఎందుకంటే కళ్యాణ్ బాబు పుట్టింది మీ అందరి కోసం, మా కుటుంబంలో పుట్టాడు అంతే. మనిషి అన్నాక ఏదో కుటుంబంలో అతను ఎంచుకొని పుట్టలేదు, ఈ కులంలో ఈ ఇంట్లో పుట్టాలనుకోలేదు, అలా పుట్టాడు. బట్ అతని purpose of life for people ఇదండి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంది. మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే నన్ను అడగచ్చు. ఏదో సరదాగా 10 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాను. ఎవరన్నా మాట్లాడతారా?
వాళ్ళు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు సార్. నిజం సార్, అబద్ధం కాదు.
నువ్వు చాలా గొప్పదానివి.
ఎందుకంటే సార్ మార్నింగ్ లేసి ఇటు తల్లిదండ్రుల్ని
అసలు ఎంత మంచి మాట చెప్పింది ఆయన. నేను నిజంగా మెచ్చుకున్నాను నిన్ను. ఎంతసేపటికి మగాళ్ళనే తిడుతున్నారు ఈ సమాజం అంతా. మొట్టమొదటిసారి మగవాళ్ళే కష్టపడతారనే మాట అంటాం. సూపర్, చెప్పు. నిజంగానమ్మా చెప్పు చెప్పు.
సార్ ఇప్పుడు అమరావతి కట్టేమో మీకు ఉద్యోగాలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కానీ సార్, ఇప్పుడు ఒక మగవాడు అన్నీ బాగుంటేనే కదా అతను పిల్లల్ని పెంచగలుగుతాడు సార్.
అవును అవును,
అసలు ఉద్యోగాల మాట ఎలా ఉన్నా భవిష్యత్తులో పిల్లలు వచ్చి మాకు నాన్న అది కావాలి.
ఇప్పుడు ఎలా తయారు చేసేసారు.
అవును
అది మొదటి పని ఏంటంటే ఓటుకి డబ్బులు ఇచ్చే అలవాటు చేశారు ప్రజలకి. ఇవాళ ఓటుకి డబ్బులు ఇవ్వకపోతే ఓటేసే పరిస్థితులు ప్రజలు లేరు చాలామంది వరకు. సో అలాంటి చెడు అలవాటు చేసి, అంటే నెమ్మదిగా డిపెండెన్స్ అలవాటు చేసి వాళ్ళకు సంబంధించిన రావాల్సిన ప్రయోజనాలన్నీ వీళ్ళే తీసేసుకొని రాను రాను జాతిని నిర్వీర్యం చేసేసారు కాంగ్రెస్ వాళ్ళు. సో మీరు అన్నది కరెక్ట్. మనం ఇండివిజువల్గా డెవలప్ అవ్వాలి, వ్యక్తిత్వం కాదా ఎవరిది. వాళ్ళు ఇచ్చే పెన్షన్ ఎందుకు, వాళ్ళు ఇచ్చే ఇది ఎందుకు, మనం ఎందుకు చేసుకోలేము? మా పెన్షన్ బతకాల్సిన కర్మ మనకేంటి అంటే అవకాశాలు క్రియేట్ చేయాలి. అవకాశాలు క్రియేట్ చేయాలంటే దేశం లేకపోతే మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పరిశ్రమలు రావాలి, లేకపోతే ఉద్యోగ అవకాశాలు క్రియేట్ అవ్వాలి.